శుభోదయం. నారు మంచి నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున చకోర పక్షి అంశం ఇదండి. చకోర పక్షి గురించి ఆసక్తికరమైనటువంటి విషయాలు కొన్ని తెలుసుకుందాం. భూమిపై బతికేటువంటి జీవులన్నిటికీ ఆహారం, నీరు రెండు అవసరం. అవి లేకుండా ఎవరు కూడా జీవించలేరు కదా. మరి కొన్ని జీవులు తక్కువ నీరు తాగి జీవిస్తున్నప్పటికీ ప్రతి ఒక్కరికి కూడా నీరు ఖచ్చితంగా అవసరం. అయితే కేవలం వర్షపు నీటిని మాత్రమే తాగి బతికేటువంటి పక్షి ప్రపంచంలో ఉంది. అదేంటో తెలుసా? ఆ పక్షి పేరు చకోర పక్షి. ఇది ఏ సరస్సు, ఏ చెరువు, నది నీరు తాగదండి. వర్షం పడితేనే ఈ పక్షి దాహం తీర్చుకుంటుంది. అవసరమైతే దాహంతో చచ్చిపోతుంది అయినా చచ్చిపోతుంది, కానీ వర్షం నీరు తప్ప మరే ఇతర వనరుల నుంచి లభించేటువంటి నీటిని తాగదు. ఈ పక్షి చాలా ఆత్మగౌరవంగా బతుకుతూ ఉంటుందండి. ఇది వేరే విధంగా నీటిని తీసుకోదు. చకోర పక్షికి మాఘవ, పాపియా అని పేర్లు కూడా ఉన్నాయి. ఈ పక్షి సొంత గూడును నిర్మించుకోదు, పిల్లల్ని పెంచదు. అలాగే ఇది పరాన్నజీవి వర్గంలో బతుకుతుంది. చకోర పక్షి పై భాగం నలుపు, దిగువ భాగం తెలుపు, తోక ఈకలు తెలుపు, కళ్ళు గోధుమ రంగు, ముక్కు నలుపు రంగులో ఉంటాయి. మరి భారతీయ పురాణాల ప్రకారం ఈ పక్షి ఆకాశం నుంచి పడేటువంటి మొదటి వర్షపు బిందువులను తాగుతుంది. ఈ పక్షి ఆకాశం వైపు మాత్రమే చూస్తుంది. అందుకనే ఏంట్రా నీకోసం చకోర పక్షిలా ఎదురు చూస్తున్నాను అన్న సామెతలు ఎన్నో వచ్చాయి. చకోర పక్షి గురించి బోల్డ్ సామెతలు మనకి తెలుగులో ఉన్నాయి కదా. అలాగే మరి దాహంతో చచ్చిపోయినైనా చచ్చిపోతుంది, కానీ వేరే మార్గంలో నీటిని తీసుకోదని ఇందాక చెప్పుకున్నాం. మరి స్వాతి నక్షత్రంలో కురిసే నీళ్ళనే ఈ పక్షి తాగుతుంది. స్వాతి ముత్యపు చినుకుల్లో అని ఒక పాట కూడా ఉంది. స్వాతి నక్షత్రం అప్పుడు చినుకులు ముత్యాలుగా మారతాయి. శంఖంలో కానీ వీటిల్లో ఆల్చిప్పల్లో కానీ పడితే అవి ముత్యాలు అవుతాయి. అట్లాగే మరి స్వాతి నక్షత్రంలో కురిసే నీళ్ళని ఈ పక్షి తాగుతుంది.
చకోర పక్షిని తెలుగు పలుకుబడిలో చాతక పక్షి అని కూడా అంటూ ఉంటారండి. స్వచ్ఛానికి మారుపేరుగా నేల నెమిలి పక్షి అని కూడా దీన్ని చెప్తూ ఉంటారు. మేఘాల్ని ఆహ్వానిస్తాయని మేఘదూత పక్షి అని కూడా వీటిని వర్ణిస్తారు కవులు. పక్షి అరుపు ఒక సంగీత ధ్వనిలాగా ఉంటుందనే అర్థంతో చక్రవాక పక్షిగా కూడా పిలుస్తారు. కాబట్టి చక్రవాక రాగం కూడా మనకుంది, అది గమనిస్తే మనం. ఇంకా దర్పంగా పక్షులలో రాజు అనటం కూడా చాలామంది మనం వింటూ ఉంటాం. చాలామంది పక్షులలో రారాజు ఎవరు అంటే చకోర పక్షి అని. చకోర పక్షుల ప్రత్యేక గొప్పతనం ఏమిటంటే, ఎంత ప్రకృతి నదీ నీరు కనిపించినా, నిర్మలమైన సముద్రపు నీరు కనిపించినా, వాన నీరు భూమిపై చేరినా కూడా, ఎంతటి దాహం వేసినా సరే కేవలం కాలుష్యం లేని మేఘాల నుంచి వచ్చే పవిత్ర వాన నీటి చుక్కల కోసం నిరీక్షిస్తూ ఉంటాయి. ఆ వాన చుక్కల కోసం గాలిలోనే ఆకాశం వైపు నోరు తెరిచి స్వీకరించేటంత ఓపిక నిరీక్షించే స్వభావాన్ని భగవంతుడు ఈ చకోర పక్షికి ఇచ్చాడంటే ఎంతటి గొప్ప సలక్షణ పక్షి మనం చెప్పుకోవచ్చు. ఆకాశంలో నుండి జారిపడ్డ వాన నీరు నీటికి అమృత బిందువులేమో, ఆ నిరీక్షించే ఆశలోనే వీటి జీవితం ఉందేమో అని అనిపిస్తుంది. ఈ ప్రక్రియ ఒక దీక్ష, ఒక తపస్సు సాధనగా, స్ఫూర్తిదాయక నీతిగా స్వీకరిస్తే ఎంత బాగుంటుంది అంటే, అలా తాగమని కాదు, ఏదైనా సరే ఒక పట్టుదల, ఏదైనా సాధించాలి అనే లక్ష్యంతో అది పైనుంచి పడేటువంటి జాలువారి మరి ఆకాశం నుంచి పడే వాన తుంపర్లను, చినుకులను స్వీకరిస్తుంది తప్ప నేల మీద ఉండేవి స్వీకరించదు. అలాగే మనం కూడా కష్టపడి ఒక లక్ష్యాన్ని సాధిస్తూ ఉంటే మధ్యలో ఎన్నో అవాంతరాలు వస్తాయి, అడ్డంకులు వస్తాయి. అవన్నీ కూడా అధిగమించుకోవాలని ఇక్కడ తెలుసుకోవాలి మనం. ఘన మేఘాలకై నీటి ఎదురు చూపు నిజంగా ఎంత అందమైన భావము కదా. అందుకే కవులు, భగ్న ప్రేమికులు నిరీక్షణ, ఓపికకు గుర్తుగా చకోర పక్షితో విరహ బాధను వర్ణించడం సత్యం అని మనసుకు అనిపించక మానదు కదా. అలాగే మనకు కూడా అనిపించక మానదు. మరి ఆకాశ వాయుమండలాలు దాటుకొని వెళ్ళి వెన్నెలలోని ఉష్ణాన్ని మాత్రమే తీసుకొని జీవించగలిగిన అత్యద్భుతమైన చకోర పక్షులకు చంద్రుడి వెన్నెల చల్లదనం, వెన్నెల వెలుగు అంటే ఎంతో ఇష్టం, కోరిక కూడా. మరి చంద్రుడి కాంతిలో పరవశిస్తూ మురిసిపోవడం అంటే అది ఎంతటి అందమైన ప్రకృతి స్వానుభావీయ పక్షి కదా మరి, స్వానుభావీయ పక్షి కదా మరి. ప్రకృతిలో పండు వెన్నెలను సంతృప్తిగా ఆస్వాదించే స్వభావ పక్షి ఉన్నదంటే ఒక అబ్బురమే. మరి ప్రకృతిలో ప్రశాంత జాబిల్లి చల్లదనం, వెన్నెల హాయిని కోరుకునేటప్పుడు ఒక పోలికగా చకోర పక్షిని కవులు ఉపయోగించటం, కవులు తమ కవితల్లో వాడటం వీటికి ఎంతటి అదృష్టమో అనిపిస్తూ ఉంటుంది. ఈ చకోర పక్షులు పంచభూతాలైనటువంటి నీరు, భూమి, వాయువు, అగ్ని, ఆకాశం యొక్క ఆకర్షణ శక్తిని తమ శక్తిగా స్వీకరించి జీవించే ఋషులాంశకు చెందినవిగా చెబుతారు. మహాభారతంలో కూడా ఈ చకోర పక్షులు పంచపాండవులతోనూ శ్రీకృష్ణుడితోనూ సంభాషించినట్లు కూడా మనకి ఉటంకించబడింది. ఇక రామాయణంలో కూడా అమావాస్య రోజు పగలు మిట్ట మధ్యాహ్నం సుగ్రీవుడి స్నేహం కోసం వచ్చిన రాముని దేహకాంతిని పండు వెన్నెల చల్లని కాంతిగా చకోర పక్షులు భ్రమించాయట. అడగకుండానే ఆ రోజుకు వెన్నెల కాంతి అనే ఆకలిని తీర్చిన ఆ నీలమేఘ శ్యాముని భక్తిభావంతో చకోరాలు పూజించి పరవశించాయట. ఆ చకోర పక్షులే కాదు, ఆ చుట్టూ ఉన్న కోట్లాది జీవరాశుల జన్మ కూడా తరించిందనే వర్ణనను ఇక్కడ మనం చూడవచ్చు. భక్తుడు మరి శివ సాన్నిధ్యం చేరటానికి పడే ఆరాటాన్ని జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు మనకి అనేక పద్యాలలో ఉటంకించబడి చకోర పక్షి స్వభావంతో పోల్చడం మరి నిజంగా గొప్పదనంగా అనిపిస్తూ ఉంటుంది ఆయన పద్యాలపై. అలాగే హంస తామర త్రొళ్ళనే తింటుంది, అందుకనే పద్మాలతో నిండి ఉన్న సరోవరాలకై పరితపిస్తూ ఉంటుంది, సరోవరాల దగ్గరికి వెళ్ళాలని. అలాగే చాతక పక్షులు వాన చినుకులను మాత్రమే త్రాగుతాయి, అందుకే వర్షించే మేఘాలకై ఎదురు చూస్తాయి. చక్రవాక పక్షి జంటలు ప్రొద్దులలో జంటగా ఉంటాయి, రాత్రిళ్ళు విరహ వేదనను అనుభవిస్తాయి. అందుకని చక్రవాకాలు సూర్యోదయానికై నిరీక్షిస్తాయి. చకోర పక్షులకు కేవలం వెన్నెల ఆహారం, అందుకని చకోరాలు చంద్రోదయానికై పరితపిస్తూ ఉంటాయి. అలాగే నిజమైన భక్తుడు కూడా మోక్ష సాధనాలైన పరమేశ్వరుని పాదాలను చేరాలని పరితపిస్తూ ఉంటాడు. అన్యములేవి అతనికి అక్కరలేదు అని చెప్పి ఆదిశంకరాచార్యుల వారు తెలియజేశారు. మరి ఈ పక్షులు అరవటం ఆరంభించిన కొద్ది గంటల్లోనే దట్టమైన మేఘాలు అలముకొని వర్షం పడటం ఒక సంకేతంగా కూడా తెలియజేస్తూ ఉంటారు. ఈ చక్రవాక అంటే ఈ చకోర పక్షి అరుపు ఒక రిథమిక్గా శ్రావ్యమైన సంగీతంగా ఉంటుందండి. చక్రవాకం ఒక సంగీత రాగం కూడా ఉండటం ఒక కాకతాళీయం అయిపోయింది. లేక దాని వెనక అంతరాంశాల జోలికి మనం వెళ్ళకూడదు. కానీ చకోర పక్షి అరుపును చాలా చక్కగా జీవశాస్త్ర సాంకేతిక నామంలో కూడా ఫాసియానిడే కుటుంబానికి చెందినటువంటి ఈ చకోర పక్షులు ఎర్రటి ముక్కు, పొడవాటి తోక, అందమైన రంగుల రెక్కలు కలిగి మెడ కింద నల్లటి వలయాకారపు చార ఉండి పుట్టినప్పుడు ఊదా ఎరుపు రంగు మిశ్రమంలో ఉంటూ పెరిగే కొద్దీ గోధుమ రంగు, ఆ తర్వాత నలుపు వర్ణంగా మారిపోతూ ఉంటాయి. కానీ క్రింది భాగం మాత్రం తెలుపు రంగును కలిగి ఉండటం విశేషం అండి. దీని రెక్కలతో ఆర్టిస్టిక్ వ్యూలో మరింత ఆకర్షణీయంగా అందంగా కనబడుతూ ఉందనటంలో అతిశయోక్తి ఏమాత్రం లేదు. ఇది మధ్యమ పరిణామంలో ఉంటూ భూమి మీద సంచరిస్తూ గూళ్ళు కట్టుకొని నివసిస్తాయి. వీటి ఆహారం గింజలు, చిన్న క్రిమికీటకాలు. వనాంతరాలలో కొండలు పర్వతాల మీద చాతక పక్షులు అరుదుగా మనకు కనిపిస్తాయి. ఈ పక్షులు వేసవి కాలంలో ఉష్ణ ప్రాంతంలోనూ, వానాకాలంలో నదీ తీర ప్రాంతాలకు వలస వస్తాయి. ఇవి సుదూర తీర ప్రాంతాలకు వలసపోతూ ఉంటాయి. అది గ్రీష్మం, సూర్యుడు నడినెత్తిన ఉండి ఠీవీగా తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ఆ టైంలో చేస్తూ ఉంటాయి ఇవి. పిల్ల పక్షులతో ఒక తల్లి చాతకం గగనతలంలో ఎగురుతోంది. పసి చాతకాలు వేడిమికి తాళలేకపోతున్నాయి. తల్లి చాతకం నెలవు కోసం గాలిస్తుంది. నేలపై ఒక పెద్ద మర్రి వృక్షం కనపడింది దానికి. దాని వేరు బోరియలలో ఎలుకల చీమల పుట్టలు, తొర్రలలో పాములు, మరి కొమ్మలు రెమ్మలు ఆశ్రయించి వందలాది పక్షులున్నాయి. నేల మీదనున్న ఒక వృక్షమే ఇన్ని వేల ప్రాణులకు ఆశ్రయం ఇస్తే ఇక సాధన దీక్ష లక్ష్యం ఉన్న ఒక సజ్జనుడు ఎన్ని జీవులను తరింపచేయగలడు చెప్పండి. సామాజిక విలువ తెలుసో లేక సహజీవనం అనివార్యం అని గ్రహించో ఏమో, ఆ వృక్షాన్ని కాపురమున్న పక్షి జంట పిల్లలు తమ తల్లితో, అయ్యో పాపం వాటికి ఇల్లు లేదే అన్నాయి. ఇన్నాళ్లకి కదా మా జీవనం సార్థకమైంది, మేము పెంచిన పిల్లలు ఎదుటివారి కష్టాన్ని గుర్తించాయి అన్న ఆనందంతో ఆ పక్షి జంట ఆ చాతక పక్షులను ఆహ్వానించాయి. ఆశ్రయం కోసం వెతుకుతున్న చాతకాలకి ఆ ఆహ్వానం పరమానందాన్ని కలిగించింది. కానీ ధీరులు సర్వకాల సర్వావస్థల యందు తమ స్వాభావిక సద్గుణాలను విడిచిపెట్టరు. ఈ వృక్షం మొదటి స్వాతి వాన చినుకులతోనేనా పుట్టినది అని అడిగి కాదు అని తెలుసుకొని ముందుకు సాగిపోతున్నటువంటి ఆ చాతక దీక్ష చూసి విభ్రాంతి చెంది అవురా అని ముక్కున వేలేసుకొని చూశారా పిల్లలు, దీక్షారూపం అని కళ్ళతోనే సైగ చేసి బోధించింది తల్లి పక్షి పిల్లలకు. చాతక పక్షులు మనకి దీక్ష సాధన యొక్క ప్రాముఖ్యతను చూపిస్తున్నాయి, చెప్పకనే చెప్తున్నాయి. చాతక పక్షులు వాన చినుకులు తప్ప ఎంత దాహమేసినా సరే ఇంకేవీ తాగవు అని చెప్పుకున్నాం కదా ఇందాక. ఈ స్వాభావిక గుణాన్ని విడవక కథలోని చాతకం కూడా మొదటి వాన చినుకులతో మొలకెత్తిన వృక్షంపైనే ఉండాలనుకున్నది. జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు ఓ భక్తుడి శివ సాన్నిధ్యం చేరటానికి పడే ఆరాటాన్ని అద్భుతమైన ఉదాహరణలతో వివరించారు. మరి నిజంగా ఇంత గొప్ప ఆదర్శ మార్గమైనటువంటి చాతక పక్షి గతాన ఈ పక్షులు భారతదేశంలో ఎక్కువగా ఉండేవండి. ఆ తర్వాత ఐరోపా, ఆసియా, ఆఫ్రికా ఖండాలలో విస్తరించాయి. వీటి మీద మక్కువతో ఇతర దేశాల వారు సంతానాభివృద్ధి పెంచే దిశలో ఉన్నారు. చకోర పక్షిని పాకిస్తాన్ దేశపు జాతీయ పక్షిగా గుర్తించటం ఇక్కడ ప్రస్తావించతగ్గ అంశం. చకోర పక్షి ఎంత దీక్షాపరురాలో, చకోర పక్షి ఎంత విలువైనదో మనకి ఇప్పుడు తెలుసుకుంటే తెలుస్తుంది. మనం సాధారణంగా ఏదైనా సరే ఎవరినైనా తిట్టాలంటే అక్కుపక్షి అని తిడుతూ ఉంటాం. అక్కుపక్షి అంటే ఏమిటో తెలియదు, కానీ ఎప్పటికైనా సరే పక్షి అనేదాన్ని తేలికగా తీసుకోవద్దండి. ప్రతి పక్షి విలువైనది, ప్రతి పక్షిలో కూడా ఎంతో స్వచ్ఛత ఉంది. ప్రతి పక్షి ప్రకృతికి ఆహ్లాదాన్ని, ఆస్వాదాన్ని అందిస్తూ ఉంటుంది. చకోర పక్షి విశిష్టత ఈ రోజున తెలుసుకున్నాం. స్వస్తి. భవదీయుడు నారు మంచి.